హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, అవ్వాతాతలు అయితే మార్నింగ్ టిఫిన్ అయితే తింటున్నారు. ఇంకా ఇది వడ్డించింది వచ్చేసి ఇంకా లక్ష్మమ్మ వడ్డించారండి ఇక్కడ. నేనైతే వీడియో తీస్తున్నాను కదా, అను అయితే కాస్త బిజీగా ఉంది. నేనైతే టీ తాగుతున్నా అండి, వీడియో తీస్తూ టీ తాగుతున్నాను. అమ్మా వేస్తానమ్మా,
నేను చేయి కడుక్కొని వేస్తున్నా.
వేస్తానమ్మా, మళ్ళీ వాళ్ళు వేస్తారు. అంతా లక్ష్మమ్మ వడ్డించుకొచ్చారండి. పాపం తినేటప్పుడు తిరగా చేయి కడిగి అందరికీ వేయాలి అంటే ఇబ్బందిగా ఉంటుంది కదా.
నాకు ఒకటి.
ఆమా
అయ్యా, ఒకటే సార్.
ఆమా
సరే,
ఓకే.
నాకు ఒకటి.
ఇంకా ఇది ఫుల్ వీడియో వచ్చేసి ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నానండి, తప్పకుండా చూడండి. కామాక్షమ్మ ನಿನಗೆ
ನಂಗೊಂದು ಹಾಕೋಣ, ಒಂದೇ ಸಾಕು, ಒಂದೇ ಸಾಕು.
ಒಂದೇ ಸಾಕಾ? ಒಂದೇ ಇರೋದಲ್ಲ.
ಹ್ಞೂ, ಅದೇ ಕಾಲ ಸಾಕು.
కామ వేస్తానమ్మా.
అయ్యా, చట్నీ
కామాక్షమ్మకి ఒకటే చాలంటండి.
ಸಾಕು.
ఏం చిట్టే చట్నీ మిగిలిపోయినా?
ಚಟ್ನಿ ಇಲ್ಲ, ಇಲ್ಲ
చట్నీ ఆగోಗುತ್ತೆ ಬೇಗ.
చట్నీ లేదు.
ಚಟ್ನಿ ಇಲ್ಲ.
చాలు చాలు.
చట్నీ లేదా? కామాక్షమ్మ ఎప్పుడన్నా ఇంతకు ముందు అంతా ఏమన్నా కావాలి అంటే ఎలా అడుగుతారంటే, చట్నీ ఉండిపోయింది కొంచెం రైస్ వేయండి, లేదా కొంచెం ఇడ్లీ వేయండి, ఒక ఇడ్లీ వేయండి, ఇలా అడుగుతారండి.
ಇಲ್ಲ, ಹ್ಞೂ ಸಾಕು.
కామాక్షమ్మ ఈ మధ్యన కాస్త తగ్గించారు.
ಊಟ ಹಾಕೋಣ, ಊಟ.
కొంచెమే వేయాలనా, జాస్తి వద్దా?
ಹ್ಞೂ ಬೇಡ,
ఏం చట్నీ మాత్రం ఖాళీ చేయండావా? అందరూ చట్నీ మిగిలించుకోండారు, నువ్వు మాత్రం ఖాళీ చేసేయండావా?
ಸಾಕಣ, ಸಾಕು.
చాలు ఇక.
సరే తాత.
చాలు.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. ఇంకా ఈ వీడియోలో లక్ష్మమ్మ అయితే వడ్డించారు, అది ఫుల్ వీడియో ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నానండి. మా ఎవరెవరు వడ్డించుకుంటా ఉన్నారు, మా ఎత్తుకొస్తారు కదా ఇక్కడ.
లక్ష్మమ్మనే వడ్డిస్తుంది.
లక్ష్మమ్మ వడ్డించదయ్యా మాకంతా.
అవునా?
మేమంతా కూర్చొని ఇస్తాము, లక్ష్మమ్మ వాళ్ళు వడ్డిస్తారయ్యా.
ఆమా, సరేమ్మా. చూశారు కదండి, మనం కాస్త బయట.
తిరిగి కావాలంటే చేయి కడుక్కొని వడ్డిస్తారయ్యా మాకి.
ఆమా, ఓకే ఓకే అమ్మా. ఇలా అవ్వాతాతలే వడ్డించుకుంటారండి. ఈరోజైతే ఒక వీడియో తీసి మీ ముందుకు తీసుకొద్దామనేసి నేనైతే వచ్చానండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.